INQUILABTV prime time news కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం JNTU జీవీ వ‌ద్ద అర్ధ‌రాత్రి అటు ABVP, ఇటు AISF మూకుమ్మడిగా ఆందోళ‌నకు దిగాయి. కొద్ది రోజుల క్రితం యూనివర్సిటీ హాస్టళ్ల కాల‌ప‌రిమితి పూర్తయిన స్టూడెంట్స్ రూమ్స్ ను ఇంకా ఖాళీ చేయకపోవడంతో వార్డెన్ ఆయా హాస్టల్స్ లో ఉంటున్న స్టూడెంట్స్ ను తక్షణమే ఖాళీ చేయాలంటూ నోటీసులు పంపించారు. హాస్టల్స్ లో కొంతమంది విద్యార్థులు మెస్ బిల్లు కూడా కట్టలేదు. ఈ క్రమంలోనే గత రాత్రి హాస్టల్ వార్డెన్ యూనివర్సిటీ ప్రిన్సిపల్ కు చెప్పి ఆయా హాస్టల్స్ లో ఉంటున్న స్టూడెంట్స్ ను ఖాళీ చేయాలని మౌఖికంగా హెచ్చరించారు. అందుకు నిరసనగా ABVP, AISF సంయుక్తంగా గత అర్ధరాత్రి నగర శివారు గాజుల రేగలో ఉన్న JNTU జీవీ వద్ద అకస్మాత్తుగా ఆందోళనకు దిగాయి. ప్రిన్సిపల్ నుంచి ఫిర్యాదు రావడంతో రూరల్ సీఐ లక్ష్మణరావు, ఎస్ఐ అశోక్లు తమ సిబ్బందితో వెంటనే గాజుల రేగ వెళ్లి బందోబస్తు నిర్వహించారు. దాదాపు 2 గంటలకు పైగా ధర్నా నిర్వహించిన విద్యార్థి సంఘాలు హాస్టల్ వార్డెన్, యూనివర్సిటీ ప్రిన్సిపల్ పోలీసుల సమక్షంలో స్టూడెంట్స్ కు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు.
రెండవది, 7,000 రూపాయల వరకు మెయింటెనెన్స్ ఫీజులు వసూలు చేస్తూ ఎటువంటి సౌకర్యాలు కూడా కల్పించడం లేదు. రెండోది, వీటితో పాటుగా డ్రింకింగ్ వాటర్ 3 రోజుల నుంచి బాగాలేదు. మొన్న ఎవరికో పాము కరిస్తే అంబులెన్స్ అందుబాటులో లేదు, డ్రైవర్ అందుబాటులో లేడు. వీటితో పాటుగా ఇంకా చెప్పండి తమ్ముడు, మిగిలిన ప్రాబ్లం. హాస్టల్ ఫీజు కట్టిన వాళ్ళకి ఎగ్జామినేషన్ సెల్కి లింక్ చేసి ఫీజు కట్టకపోతే హాల్ టికెట్ ఇవ్వకపోవడం, ఎగ్జామ్స్కి అలౌ చేయకపోవడం. ఈ
చూసావా?
నా పేరు రాము, ఎస్ఎఫ్ఐ విజయనగరం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు JNTUK gate ఎదుట హాస్టల్ విద్యార్థులతో ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. హాస్టల్లో బకాయి ఫీజులు బకాయి ఉందని చెప్పేసి అర్ధరాత్రిని చూడకుండా హాస్టల్ రూమ్ తాళాలు వేసేసి బెడ్లను బయటకు విసిరేసి విద్యార్థులు ఎవరో కూడాను హాస్టల్ ఫీజు చెల్లించకపోతే లోపల ఉండడానికి వీల్లేదని చెప్పేసి కరాఖండిగా ఇక్కడ ఉన్నటువంటి OH ని విద్యార్థులందరూ కూడా బయటకు పంపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదైతే ప్రతి సంవత్సరం 700 రూపాయలు మెయింటెనెన్స్ ఫీజు అని చెప్పేసి వసూలు చేస్తా ఉన్నారు, కానీ దానికి అనుగుణంగా ఎటువంటి సౌకర్యాలు కల్పించడం లేదు. ఇక్కడ రాత్రిపూట లైట్లు సరిగ్గా లేకపోవడం వల్ల పాములు కరుస్తా ఉన్నాయి, విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మొన్న ఒకరికి పాము కరిస్తే కనీసం అంబులెన్స్ కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి. ఎక్కడో టౌన్ కి దూరంగా యూనివర్సిటీ ఉంది, యూనివర్సిటీ అంబులెన్స్ అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దీంతో పాటుగా అదే ఈ ప్లేస్మెంట్స్ పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న కాలేజీలకి, ప్రైవేట్ కాలేజీకి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి, కానీ ఇంత పెద్ద గవర్నమెంట్ యూనివర్సిటీ ఉండి ఈ యూనివర్సిటీకి ప్లేస్మెంట్స్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. హాస్టల్ అనేది స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టల్. అటువంటి హాస్టల్ ని కాలేజీ అకామిడేషన్ కి అదేవిధంగా ఎగ్జామినేషన్ కి ముడిపెట్టి మీరు ఫీజులు కట్టకపోతే హాస్టల్ ఫీజులు చెల్లిస్తేనే మీకు పరీక్షలు రాయిస్తామని చెప్పేసి హాల్ టికెట్ టైంలో, పరీక్షల టైంలో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇది ఏమాత్రం సమంజసం కాదని చెప్పేసి మేము SFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక్కడే చెప్తా ఉన్నాం, JNTUK విభజన చట్టానికి వ్యతిరేకంగా ఇది విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత ఆ యూనివర్సిటీలో 800 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ యూనివర్సిటీ కేవలం 4 కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించారు. ఈ 4 కోట్ల బడ్జెట్ తో ఈ యూనివర్సిటీని ఏ రకంగా నడపగలరని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కోరుతా ఉన్నాం. మీకు సత్తా ఉంటే 4 కోట్లతో మీరు యూనివర్సిటీ నడపగలరని చేసి చూపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే దీనికి నిధులు కేటాయించాలి. విద్యార్థులకు ఎటువంటి సమస్యలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.